వర్షాకాలానికి కరెక్ట్ కాంబినేషన్ చెప్తాను రండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మొక్కజొన్న పొత్తుల్ని, భలే టేస్ట్ ఉంటాయి. చిన్న టిప్పే, పెద్ద ప్రాసెస్ అని ఉండదు, ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ అని కొంచెం పసుపు వేసేసుకోండి. ఇప్పుడు అదే వాటర్లోనే రెండు మొక్కజొన్న పొత్తులను వేసేసుకోండి. అవి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకబెట్టండి. పది నిమిషాల తర్వాత ఇలా కుక్ అవుతాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎయిటీ పర్సెంట్ కుక్ అయినా ఏం పర్లేదు. ఇలా ఉడకబెట్టినవి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బటర్ ముక్క తీసేసుకొని ఈ రెండు మొక్కజొన్న పొత్తులకి మొత్తం అంతా అప్లై చేసేయండి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత పుల్కా కాల్చుకునే స్టాండ్ ఉంటుంది కదా, అది తీసుకొని మనం ఉడకబెట్టిన రెండు mokkajonna pothulu ఉన్నాయి కదా, అవి ఇలా దీని మీద పెట్టేసుకొని మొత్తం కాల్చేయండి. ఇలా మొత్తం అంతా కాల్చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కకు పెట్టేసుకోండి. టేస్ట్ కోసం ఒక చిన్న టిప్ చెప్తాను, అది నేను చేసినట్లు చేయండి, టేస్ట్ మొత్తం భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, అది కూడా చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని అదే స్పూన్తోని కారం కూడా వేసేసుకోండి కొంచెం. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా సన్నగా తరుముకున్న కొత్తిమీర వేసేసుకోండి. అదే చేతితోని సగం వరకు నిమ్మకాయ చెక్కను కూడా పిండేసేయండి. అప్పుడైతేనే టేస్ట్ భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి, చిటికేసినట్టు భలే ఉంటుంది. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒక స్పూన్తోని కలిపేసి మనం ఏ నిమ్మకాయతో అయితే పిండామో అదే నిమ్మకాయతోని ఇలా కాల్చుకున్న వాటి మీద మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నది మొత్తం అంతా అప్లై చేసేయండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది అబ్బా, ఒకసారి ట్రై చేయండి. రెండింటికి అప్లై చేసేసి ఇక కావాలంటే మీరు పైన ఏమన్నా గార్నిష్ చేసేసుకోండి, అంతే అబ్బా, సింపుల్. ఇంకా మరి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, బాయ్ బాయ్.